వీళ్ళ లెక్కన అది 10% 20% ఉంటుంది, ఓ పక్కకు వంగారు కదా అనేది.
హ్మ్. హ్మ్.
అంతే కాబట్టి అతనికి పెన్షన్ అక్కర్లేదు, అతను నడవగలుగుతున్నాడు కదా అంటారు, లేదా ఆమె నడవగలుగుతున్నది కదా అంటారు.
హ్మ్.
ఆ కాలు ఆ వంకర ఉండటం వల్ల ఆ పర్సన్కి షాపులో పని ఇవ్వాలంటే ఒప్పుకోరు.
అవును.
ఏమో నీకేదన్నా అయితే మేము ఏడ చేస్తామంటారు.
అవును.
ఏదన్నా ఇంట్లో పనికి పెట్టుకోవాలంటే అంగవైకల్యం ఉన్నోళ్ళని పెట్టుకుంటే మేము మమ్మల్ని మానవత్వం ఇవ్వనోళ్ళు అనుకుంటారు, వద్దంటారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి?
అవును.
ఇక మిగతా వాడికి 10 రూపాయలు ఇస్తే వీళ్ళకి 5 రూపాయలు ఇస్తారు, నీది అట్లుంది కదా కాలని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడేం సమాజంలో మానవత్వం ఉండదు, మార్కెటింగే ఉంటుంది. కాబట్టి అక్కడ నష్టపోతున్నటువంటి వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వం అంత మానవత్వంతో ఇచ్చేటటువంటి సొమ్ము ఇది.
హ్మ్. హ్మ్.
ఒక మనిషికి డెఫ్ అండ్ డంబ్ ఉంటారు, వాళ్ళకి సంబంధించి యాక్చువల్గా శారీరకంగా బాగానే ఉంటారు, కానీ వినబడదు, వినబడకపోవడం వల్ల మాట రాదు.
హ్మ్. అవును.
మనకి మిగతా వాళ్ళతో మాట్లాడుతుంటాం కాబట్టి మాట వస్తుంది, వింటున్నాం కాబట్టి.
అంతే. అవును. అంతే కదా! హ్మ్.
అదే డెఫ్ అండ్ డంబ్లో వాళ్ళకి చెవిలో వినబడదు కాబట్టి ఏం మాట్లాడాలో తెలియదు వాళ్ళకి, తెలియదు కాబట్టి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఫిజికల్గా సూపర్ ఫిట్ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి నువ్వు ఆరోగ్యంగా ఉన్నారు కదా, 40% కాదు కదంటే ఎట్లాగా?
హ్మ్.
సరే అట్లా తీసారు లేదో నాకు తెలియదు, నేను అంటున్నది అది ఫిజికల్ ఆస్పెక్ట్లో అయితే ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.